అందరికీ నమస్కారం. తెలంగాణ విలీన దినోత్సవం సెప్టెంబర్ 17ను ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ఘనంగా జరుపుకుంటున్నాం. నిజాం నిరంకుశ పాలనకు చరమగీతం పాడి కోట్లాది మంది తెలంగాణ ప్రజలకు విముక్తి కలిగినటువంటి శుభదినం నేడు. 1947 ఆగస్టు 15న దేశానికి స్వాతంత్రం వస్తే, 1948 సెప్టెంబర్ 17న తెలంగాణకు విముక్తి లభించి దేశంలో విలీనం అయ్యింది. 1947 ఆగస్టు 15 రోజున దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజున దేశం మొత్తం స్వాతంత్రపు సంబరాలు అంబరాన్ని అంటుతుంటే, తెలంగాణలో నిజాం పాలనకు, భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, దాస్య శృంఖలాల విముక్తి కోసం తెలంగాణ సాయుధ పోరాటం సాగింది. అందుకనే నిజాం నిరంకుశ పాలనలో రజాకారుల అంతులేని ఆగడాలకు భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు, దేశ్ముఖులు, దేశపాండేలు, పటేల్, పట్వారీల దోపిడీ పీడనపై పిడుగులెత్తిన ప్రజలు 4000 మంది సాయుధ పోరాటంలో అమరులయ్యారు. నిజాం నిరంకుశ పాలనలో రజాకారుల ఆగడాలతో పాటు నిజాం పాలనలో వెట్టి చాకరీతోటి, శ్రమ దోపిడీ, పనుల పేరుతోటి ఆర్థిక దోపిడీ చేస్తున్నటువంటి తరుణంలో ఇవాళ ప్రజలే ఏకమై వారి ఆలోచనలే ఆయుధాలై సాగించిన సమరానికి రావి నారాయణ రెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, కమలాదేవి, చాకలి ఐలమ్మ, షేక్ బందగి, మఖ్దూం మొహియుద్దీన్, తర్వాత సురవరం ప్రతాపరెడ్డి, మల్లు స్వరాజ్యం వంటి అనేక మంది నేతలు కులాలు, మతాలకు అతీతంగా ఏకమై ఏకతాటిపైకి వచ్చి ఇవాళ రజాకారుల పీడనని విరగడ చేసినటువంటి చరిత్ర మనకి గడ్డకు ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇవాళ తెలంగాణ విలీనమైపోయిన తర్వాత కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితి, పటేల్ పట్వారీ వ్యవస్థ కొనసాగింది. ఇవాళ తెలంగాణ దేశంలో విలీనమైన తర్వాత ఆర్థిక అసమానతలు, పేదరిక, ఆర్థిక అసమానతలు, సాంఘిక దురాచారాలు, మూఢనమ్మకాలు, నిరక్షరాస్యత, నిరుద్యోగం, ఆకలి కేకల చేత, అందని వైద్యం చేత ప్రజలు అసువులు బాసుతుంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాతనే పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దయింది. ఇవాళ గ్రామాలకు మౌలిక సౌకర్యాలు వచ్చాయి, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందాయి, ఇవాళ బలహీన వర్గాలకు రాజకీయ జీవితాలు వచ్చాయి. ఇవాళ ఈ గ్రామాలకు మౌలిక సౌకర్యాలు అందించినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. అందుకనే తెలంగాణ అభివృద్ధికి అడుగులు నేర్పింది తెలుగుదేశం, తెలంగాణ ప్రగతికి పరుగులు తీయించింది తెలుగుదేశం, గడీల రాజకీయాన్ని గరీబోళ్ళ ముందుంచినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. అందుకనే ఈ దేశంలో నిజమైనటువంటి స్వాతంత్రం తెలంగాణ గడ్డకు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టిన తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే అనేది ప్రతి ఒక్కరికి తెలుసు అని సందర్భంగా గుర్తు చేస్తూ, జనంతో మమేకమవుదాం. ఈ తెలంగాణ గడ్డకు మన తెలుగుదేశం పార్టీకి అవినాభావ సంబంధం ఉంది. జనం కోసం, జాతి కోసం, పేదల కోసం, బీదల కోసం, బడుగు జనం కోసం మరొకసారి జనం మధ్యకి వెళ్ళి ఈ పార్టీని, ఈ ప్రజల్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇది ఈ విలీన దినోత్సవంగా ఒక స్ఫూర్తివంతమైనటువంటి కార్యక్రమంతో భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకుందామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.